నమస్తే, welcome to teluguone cinema. This is Diveshri. Super star Mahesh Babu దర్శకధీరుడు రాజమౌళి కాంబోలో తెరకెక్కుతున్న మోస్ట్ ప్రెస్టీజియస్ మూవీ జనవరిలో అధికారికంగా ప్రారంభమైన విషయం తెలిసిందే. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అనే వర్కింగ్ టైటిల్తో తెరకెక్కుతుండగా మహేష్ని మినహాయించి మిగతా నటీనటుల విషయంలో ఎలాంటి న్యూస్ లేదు. ప్రియాంక చోప్రా మాత్రం హీరోయిన్గా చేస్తోంది. ఈ విషయాన్ని మేకర్స్ ఇంకా వెల్లడి చేయకపోయినా కూడా ప్రియాంక చోప్రా హైదరాబాద్ వచ్చి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ టీంని కలవడం, సోషల్ మీడియా వేదికగా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్లో భాగస్వామ్యం కాబోతున్నానని ప్రియాంక చెప్పడం జరిగింది. రీసెంట్గా మలయాళ సూపర్ స్టార్స్లో ఒకడైన Prithviraj Sukumaran ఇన్స్టాగ్రామ్ వేదికగా ఒక పోస్ట్ చేశాడు. దర్శకుడిగా నా చేతిలో ఉన్న సినిమాలన్నీ పూర్తి చేశాను. వాటికి సంబంధించిన బిజినెస్ అండ్ మార్కెటింగ్ పనులు కూడా పూర్తయ్యాయి. ఇక నటుడిగా తెరపై కనిపించడానికి సిద్ధమవుతున్నాను. ఇందుకు సంబంధించిన ఒక పరాభాష చిత్రంలో నటించబోతున్నాను. ఈ మూవీలో పెద్ద పెద్ద డైలాగులు ఉండబోతున్నాయి. కొంచెం భయంగా కూడా ఉందంటూ పోస్ట్ చేశాడు. పృథ్వీరాజ్ చేసిన ఈ పోస్ట్ ఇప్పుడు Viral గా మారడంతో పాటు ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ని ఉద్దేశించే ఈ పోస్ట్ చేశాడని పలువురు సినీ ప్రేమికులు కమెంట్స్ చేస్తున్నారు. నిజానికి పృథ్వీరాజ్ ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్లో చేయబోతున్నాడని కొన్ని రోజుల క్రితం వార్తలు కూడా వచ్చాయి. సలార్లో ప్రభాస్తో కలిసి పృథ్వీరాజ్ ఒక రేంజ్లో నటించిన విషయం తెలిసిందే. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ ప్రస్తుతం షూటింగ్ దశలో ఉందనే వార్తలు ఫిలిం సర్కిల్స్లో చక్కర్లు కొడుతున్నాయి. త్వరలోనే యూనిట్ ఫారెన్ కూడా వెళ్లబోతుందని, అక్కడే లాంగ్ స్కెడ్యూల్ని ప్లాన్ చేశారని కూడా అంటున్నారు. అంతకంటే ముందు ఒక ప్రెస్ మీట్ పెట్టి మూవీకి సంబంధించిన వివరాలన్నీ ఫస్ట్ టైం మీడియాతో పంచుకోవాలనే ఆలోచనలో కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. అమెజాన్ అడవుల నేపథ్యంలో తెరకెక్కుతున్న ఈ యాక్షన్ అడ్వెంచర్ థ్రిల్లర్ని దుర్గా ఆర్ట్స్ పతాకంపై కేఎల్ నారాయణ నిర్మిస్తుండగా కీరవాణి సంగీతాన్ని అందిస్తున్నారు.